Monday ఎండల్ని సైతం లెక్క చేయకుండా ప్రచారం చేస్తున్నారు జహీరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి కేసీఆర్ అప్పగించిన ప్రతి పనిని విజయవంతం చేశానన్నారు. ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని అంటున్న గాలి అనిల్ కుమార్ తో మా ప్రతినిధి P V Rao face to face.
Parliament ఎన్నికలకు సంబంధించి జహీరాబాద్ నియోజకవర్గంలో ప్రధాన పార్టీ అభ్యర్థులను కూడా ప్రచారంలో దూకిపోయారు. ఇప్పటికే ప్రచారం జోరందుకుంది. బీఆర్ఎస్ పార్టీ జహీరాబాద్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ మనతో పాటు ఉన్నారు. ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, జనం నుంచి ఎలాంటి స్పందన ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు అందరికంటే ముందు ప్రచారంలో దూకారు, మిగతా పార్టీల కంటే కూడా ఒక రెండు రౌండ్లు ఇప్పటికే నియోజకవర్గం తిరిగి వచ్చారు. ఎలాంటి స్పందన కనిపిస్తుంది ప్రజల నుంచి మీకు?
ఇలా ప్రజలంతా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎందుకు బోడగొట్టుకున్నాం, కేసీఆర్ని ఎందుకు బోడగొట్టుకున్నాం అని ఈరోజు బాధపడతా ఉన్నారు ఇవాళ. ఎందుకంటే వాళ్ళు ఏదో ఆశకు పోయి ఈరోజు ప్రజలు ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఇలా నట్టేట ముంచేసిర్రు మమ్మల్ని అని చెప్పి రైతులంతా గోస గోస మొత్తుకుంటా ఉన్నారు. ఇవాళ వాళ్ళకి ఎక్కడ కూడా పంటలకు నాణ్యమైన కరెంట్ ఇవ్వలే, బోర్లకి. అట్లాగే ఫెర్టిలైజర్ సరైన టైంకు ఫెర్టిలైజర్ కూడా లేదు. మనం పది సంవత్సరాలు ముందుకు వస్తే పది సంవత్సరాలు వెనుకకు పోయినాం మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈ కరువు తెచ్చింది కాలంతో వచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ పార్టీతో వచ్చిన కరువు అని ఈరోజు జనాలు చెప్తా ఉన్నారు ఈరోజు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి బుద్ధి చెప్తామని తెలియజేస్తూ ఉన్నారు.
ముఖ్యంగా గాలి అనిల్ కుమార్కు మిగతా నియోజకవర్గాలతో పెద్ద సంబంధాలు లేవు, కేవలం ఆయన సంగారెడ్డి చెందిన వ్యక్తి అని అంటారు. దాన్ని దాన్ని ఎలా తిప్పికొడతారు మీరు?
నాకు సంబంధాలు లేవనేది కాదు. ఇప్పుడు నేను గతంలో ఉద్యమ సమయంలో రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ నాయకత్వంలో కేసీఆర్ ఎక్కడ ఏ ప్రోగ్రాం పెట్టినా రాష్ట్ర వ్యాప్తంగా నేను తిరిగి ఇలా గాలి అనిల్ కుమార్ స్టేట్లో ఎవరు గుర్తుపట్టనోరు లేరు.
ఉద్యమ
ఎందుకంటే ముఖ్యమైన లీడర్లు అందరూ కూడా నా పేరు చెప్తే గుర్తుపడతారు ఇప్పటికి కూడా.
ముఖ్యంగా మనం చూస్తున్నాం నియోజకవర్గంలో, జహీరాబాద్ నియోజకవర్గంలో మొత్తం గ్రామీణ ఓటర్లు ఎక్కువ ఉంటారు. గ్రామీణ ప్రాంతం నుంచి మీకు ఎలాంటి స్పందన కనిపిస్తూ ఉంది? అర్బన్ ప్రాంతం నుంచి చాలా తక్కువ, రూరల్లో ఉన్నటువంటి రైతాంగం కావచ్చు, మిగతా ప్రజల నుంచి ఎలాంటి స్పందన కనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఒక్కటే అర్బన్ ఉంది కాబట్టి అర్బన్ నుంచి వాళ్ళ సమస్యల మీద వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇలా మేము గత పది సంవత్సరాలలో కరెంటు పోయిన చూడలే, నీళ్లు బంద్ అయిన చూడలే, నల్లలు బంద్ అయిన చూడలే. మరి ఈరోజు మళ్ళీ కరెంట్ మోటార్లు కాలిపోతున్నాయి. పదేళ్ళ కాలని కరెంట్ మోటార్లు మళ్ళీ కాలిపోతున్నాయి. ఈరోజు మాకు రైతు బంధు ఇస్తానని చెప్పి రైతు బంధు ఇయ్యలే, రెండు లక్షలు రుణమాఫీ ఇస్తానని చెప్పి రెండు లక్షలు రుణమాఫీ ఇయ్యలే, నాలుగు వేలు పింఛన్ ఇస్తానని చెప్పి నాలుగు వేలు పింఛన్ ఇయ్యలే.
రెండుసార్లు ఎంపీగా వరుసగా గెలిచాడు, ఒక ఆయన రెండు వేల తొమ్మిదిలో గెలిచాడు. ఇద్దరిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి. మొట్టమొదటిసారి మీరు బరిలో నిలుస్తున్నారు. ఏ విధంగా ఆ విధంగా మీకు గెలుపు అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు నేను వచ్చినంటేనే వాళ్ళిద్దరు గుండెలలో రైళ్లు పరిగెత్తా ఉన్నాయి ఇలా. ఎందుకంటే వాళ్ళ ప్రజలకు చేసింది ఏం లేదు. మే పదమూడు నాడు ఎలక్షన్ ఉంది, ఆ రోజు కారు గుర్తు మీద ఓటేసి మరి నన్ను భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే మీ గొంతుకనై మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా నేను మెదులుకుంటా, మీ వాయిస్ వినిపిస్తా పార్లమెంట్లో, మనకు పార్లమెంటుకు వచ్చే హక్కుల మీద నేను కొట్లాడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇదే పరిస్థితి రెండు సార్లు గెలిచినటువంటి బీబీ పాటిల్ కావచ్చు, ఒకసారి రెండు తొమ్మిది గెలిచినటువంటి సురేష్ షెట్కర్ కావచ్చు, నియోజకవర్గానికి చేసింది శూన్యం. నన్ను ప్రజలు నమ్మి గెలిపిస్తే నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తాను. ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఉంది, నిరుద్యోగ సమస్యని తీర్చే విధంగా ఇక్కడ ఉపాధి అవకాశం కల్పిస్తానని గాలి అనిల్ కుమార్ చెప్పే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వినోద్తో పీవీరావు, Ten TV, సంగారెడ్డి నుంచి.